అందరికీ నమస్కారం అండి. I got I got karmayogi ప్లాట్ఫామ్లో అందించేటువంటి కోర్సుల్లో భాగమైన ఉరుములు మెరుపులు అనే మాడ్యూల్కి సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు రాయటానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, మీరు గుంపుగా ఉన్నప్పుడు పిడుగు తుఫాను వస్తే ఒకరికొకరు దూరంగా ఉండాలి. రైట్ అండి. సెకండ్ క్వశ్చన్, పిడుగుల తుఫాను సమయంలో అత్యంత అసురక్షితమైన ప్రదేశం ఏది? చెట్టు కింద ఉండటం అసురక్షితం. థర్డ్ క్వశ్చన్, పిడుగు హెచ్చరికల కోసం బ్రా భారత ప్రభుత్వం ప్రారంభించిన యాప్ ఏది? దామిని లైట్నింగ్ యాప్ అండి. ఫోర్త్ క్వశ్చన్, విద్యుత్ వ్యవస్థలను పిడుగు ధ్వంసం నుండి రక్షించడానికి ఏ పరికరం ఉపయోగించబడుతుంది? Lightning arrester. Fifth question, పిడుగుల తుఫాను సమయంలో ఏమి నివారించాలి? ఇంట్లో ఉండడం, టోపీ ధరించడం, పుస్తకం చదవడం, ఈ మూడు అశాస్త్రీయం. ఎలక్ట్రికల్ పరికరాలు వాడటం అనేది మనం నివారించాలి. సిక్స్త్ క్వశ్చన్, పిడుగుల సమయంలో కన్వర్టిబుల్స్, మోటార్ సైకిళ్ళు మరియు గోల్ఫ్ కార్లు ఉపయోగించడం సురక్షితమేనా? తప్పండి. నెక్స్ట్, పిడుగు వల్ల గాలిలో వేగంగా విస్తరించడం వల్ల శబ్ద ఫలితం ఏంటి అంటే గురుగుండు ధ్వని అంటారంట. పిడుగుల తుఫాను సమయంలో మీరు ఇంట్లో ఉంటే ఏం చెయ్యాలి? స్నానం చేయకూడదు, పాత్రలకు కడగకూడదు. తొమ్మిది, తుఫాను సమయంలో విద్యుత్ అంతరాయం వచ్చినప్పుడు సురక్షితంగా ఉండటానికి ఏమి చెయ్యకూడదు? ఎలక్ట్రికల్ పరికరాలు వాడాలి అన్నాడు, ఇది తప్పు. తర్వాత పిడుగుల తుఫాను సమయంలో సురక్షితంగా ఉండటానికి సిఫార్సు చెయ్యనిది సిఫార్సు చేయనిది లోహపు రాడ్డును పైకి పట్టుకోవడం అనేది చేయకూడదు. తుఫాను సమయంలో మీ జుట్టు ఎగబాకితే అది ఏమి సూచిస్తుంది? సమీపంలో పిడుగు పడే ప్రమాదం ఉందని సూచిస్తుంది. పన్నెండు, పిడుగు అదే ప్రదేశాన్ని రెండుసార్లు తాకగలదు. రైట్ are wrong అన్నాడు, రైట్ అండి. పిడుగుల తుఫాను ఏర్పడటానికి అనుకూల పరిస్థితులు ఏమిటి? వేడిగా మరియు తేమతో కూడిన వాతావరణం అనేది పిడుగులు పడటానికి, పిడుగుల తుఫాను రావటానికి అనుకూలమైన పరిస్థితులు. ఫోర్టీన్త్, పిడుగుల తుఫాను సమయంలో మీరు బయట ఉంటే ఏం చెయ్యాలి? పొడవైన చెట్టు కింద ఆశ్రయం పొందాలి, తప్పు. నేలపై ఒత్తుగా పడి ఉండాలి. కొండపై లేదా ఎత్తైన ప్రదేశంలో నిలబడి చూడాలి. నేలపై ఒత్తుగా పడి ఉండటం కూడా కరెక్ట్ కాదు. చెట్లు, కంచెలు మరియు దూది దండల నుండి దూరంగా తక్కువ ప్రదేశంలో ఉండాలి.
పదహైదు, తుఫాను సమయంలో ట్రెక్కింగ్ లేదా ఎక్కుతున్నప్పుడు మీరు పాటించాల్సిన భద్రతా సూచనలు ఏమిటి? తుఫానుకు తర్వాత వెంటనే మళ్ళీ ఎక్కాలి, నేలపై పడుకోవాలి, చేయకూడదు ఇది అసలు నేలపై పడుకోవటం, ఎత్తైన కొండ శిఖరం లేదా స్కీ లిఫ్ట్ వద్దకు వెళ్ళాలి. సో ఈ మూడు కాదు అంటే నీటి వనరులు మరియు తడి వస్తువుల నుండి దూరంగా ఉండాలి. So it is answer. So fifteen questions are completed now. So we have to check answers.